కొండ ప్రాంత వాసులకు శుభవార్త తెలిపిన ఎన్డీఏ కూటమి సర్కార్. జీవీఎంసీ 63వ వార్డ్ చింతల్ లోవ తెదేపా కార్యాలయంలో గురువారం పత్రికా సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జీవో నంబర్ 30 ప్రతి ఒక్కరికి 150 గజాలు ఉన్న పైన ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి మరి పట్టాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. లోకల్లో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి, లేదా మీ స్థానిక కార్పొరేటర్ అయినటువంటి కార్పొరేటర్ ఆఫీసులో కానీ, మరి అదేవిధంగా మీ ఏరియాలో ఉన్న సీనియర్ లీడర్స్ వద్దకు కానీ వెళ్ళి దీని గురించి తెలుసుకొని అప్లై చేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇది నవంబర్ ఎండింగ్ వరకే ఉంది. ప్రతి ఒక్కరూ త్వరపడి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాము. అదేవిధంగా గతంలో 296 జీవో మనకి చాలామందికి మన తెలుగుదేశం ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వడం అయితే మీకు జరిగింది. మీ స్థానిక ఎమ్మెల్యే గారి చేతుల మీద మీరు ప్రతి ఒక్కరూ కూడా గతంలో మీ స్థానిక నాయకుల ద్వారా తీసుకోవడం అనేది మీ అందరికీ తెలుసు. మరి అదే స్థానిక నాయకుడు ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు మరి ఈ యొక్క రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇది రిజిస్ట్రేషన్ కొరకు మీ ఏరియా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు సంప్రదించండి, లేదా స్థానిక కార్పొరేటర్ ఆఫీస్ కానీ అదేవిధంగా స్థానిక లీడర్ వద్దకు కానీ వెళ్ళి ఈ యొక్క రిజిస్ట్రేషన్ గురించి తెలుసుకుంటారు. మీ యొక్క భవిష్యత్తు బాగుంటుందని తెలియజేస్తున్నాను. మరియు బిఎల్సి స్కీమ్ ఎప్పటి నుంచో ఆగిపోయి ఉంది, అది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి నెల రోజులైంది. మీరు ఎవరైనా బిఎల్సి స్కీమ్ అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇది కూడా సచివాలయం ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ చేసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూ వెళ్ళి చేసుకోండి. మీకు తెలియకపోతే స్థానిక నాయకులను పట్టుకొని వాళ్ళ ద్వారా మీరు తెలుసుకొని ఈ స్కీమ్ని అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.